నిన్న సాయంత్రం మా ఊర్లో చాలామంది వాళ్ళకి నేను ఎదురు పడ్డప్పుడు నన్ను అడిగిన క్వశ్చన్, తమ్ముడు బిఎస్ఎన్ఎల్కి ఎట్ట పోర్ట్ అవ్వాలి, బిఎస్ఎన్ఎల్ సిమ్ ఏడ దొరుకుతుంది, ఇది తెలియదా మీకు చెప్పండి? ఎంతెంత చదువుకున్నారు, ఎంతెంత పెద్ద పెద్ద సిగ్నల్ టవర్స్ తీసుకొని ఎంత పెద్ద మేనేజ్మెంట్ చేస్తున్నారు, మీకు తెలియదు అంత మాత్రం. ఇలాంటి ప్రైజెస్ పెడితే, ఇలాంటి ప్యాక్లు పెడితే వెళ్ళిపోతారు సంగతి మీకు తెలియదా? ఏంది ఇది? అక్కడ ప్రైజెస్ ఎంత ఉన్నాయో చూసుకొని బిఎస్ఎన్ఎల్లో వాటిని బట్టి ప్రైజెస్ మీరు డిసైడ్ చేసుకోండి. అంతేగాని మీ నాకు జియో అండ్ ఎయిర్టెల్ విషయంలో బాధపడిన విషయంలో ఒకటే, మాదంతా రైతు కుటుంబాలు, ఇక్కడ మొత్తం ఆరు వందల మంది ఉంటాం మేము. వీళ్ళందరూ నిద్ర లెగిస్తే అదిగోండి ఆ కనిపించేటువంటి పొలాల్లోకి వెళ్ళి రోజంతా పనిచేసుకొని ఉదయం పోయి సాయంత్రానికి ఇంటికి వస్తాం. వాళ్ళు ఏమైనా నెట్ఫ్లిక్స్ చూస్తారా, అమెజాన్ ప్రైమ్ చూస్తారా, ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ఏమైనా డేటా మీద డిపెండ్ అవుతారా? వచ్చి ఏదో ఫోన్ కాల్స్ చేసుకొని. Hello friends, welcome to Chaco Chaitu official. Friends, మొన్న నేను పెట్టిన వీడియోని ఎంతమంది చూశారో ప్రతి ఒక్కళ్ళు చాలా సపోర్టివ్గా మాట్లాడారు, అందుకు thank you very much. ఒకళ్ళిద్దరు నాకు హితవు చెప్పడానికి ట్రై చేశారు, నో ప్రాబ్లం. బట్ చాలామంది మా ఇంట్లో రెండు మూడు సిమ్లు ఉన్నాయి, అన్నింటినీ పోర్ట్లు పెట్టి పన్నుకుతున్నాం అండ్ మాకు చాలా ఇబ్బందిగా ఉందని చెప్పి నాకు సపోర్టెడ్గా మాట్లాడి బిఎస్ఎన్ఎల్ని అయితే మాత్రం ఖచ్చితంగా బతికి బతికించాలి అన్న ఉద్దేశం అయితే చూపించారు. సో అది నాకు కడుపు మంట. రెండు రీఛార్జీలు చేసేసరికి అంత అమౌంట్ పోయేసరికి ఒక మిడిల్ క్లాస్ పర్సన్గా, ఒక కామన్ మ్యాన్గా నాకు కడుపు మండి ఎవరితోటి షేర్ చేసుకోవాలి, అట్ the same time ఎవరైనా సరే నాలా నాలాగా ఆలోచించే వాళ్ళకి బిఎస్ఎన్ఎల్ ఒకటి ఉందని చెప్పి చెప్పాలి అని నేను ఆ వీడియో అయితే చేశాను. సో చాలామంది చూశారు, చాలా సపోర్ట్ చేశారు. యాక్చువల్గా నా ఛానల్ నేను ఏదో కొత్తగా పెట్టుకున్నాను, బుడ్డ ఛానల్ మంది, ఒక రెండు వేలు మూడు వేల మంది మూడు వేల మంది సబ్స్క్రైబర్స్ రీసెంట్గా వచ్చారు. సో అది కూడా వంద మందో నూట ఇరవై మందో మీరే సబ్స్క్రైబ్ చేశారు, అంటే మొన్న చూసిన వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేశారు ఆ పదివేల మందికి సంబంధించి. సో నేను నిజంగా చెప్తున్నాను, నేను ఏ ఉద్దేశంతో వ్యూస్ కోసమో ఇంకో దానికోసం నేనైతే మాత్రం ఆ వీడియో చేయలేదు. అసలు నా కేటగిరీయే కాదు అది. నేనేదో ప్రాంకులు మా వైఫ్తో కలిసి ప్రాంకులను అలాగే ఏవో డైలీ వ్లాగ్స్ చేసుకుంటా బతుకుతున్నాను. సో ఏదో టైంపాస్ కోసం పెట్టుకున్నాను. మేము ఒక మాదొక రైతు ఫ్యామిలీ అన్నమాట. మా నాన్నగారు రీసెంట్గానే చనిపోయారు. సో నేను పొలంలో పనిచేసుకుంటూ యూట్యూబ్ ఛానల్ మీద కొంచెం రెవెన్యూ వస్తుందని తెలిస్తే ఏదో పెట్టుకొని అలా రన్ చేస్తున్నాను, అప్పుడప్పుడు ఒక వీడియో పెడుతూ ప్రాంకులు చేసుకుంటూ. అంతకు మించి ఇంకో విషయం ఏంటంటే, గుడ్ మూవ్ ఏంటంటే బిఎస్ఎన్ఎల్కి TATA Groups పదిహేను వేల కోట్ల పెట్టుబడితోటి వచ్చిందని తెలిసింది. చాలా మంచి విషయం కదా మన ఇండియన్ బిఎస్ఎన్ఎల్. సో చాలా అవసరం. కొన్ని కొన్ని సమయాల్లో ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో, అంటే ఒక సపోజ్ ఒక యుద్ధమే జరుగుతుంది అనుకోండి మన దేశానికి మరో దేశానికి, ఆ టైంలో మనకంటూ ఒక కమ్యూనికేషన్ సిస్టమ్ ఉండాలి, అదే బిఎస్ఎన్ఎల్. సో ఆ బిఎస్ఎన్ఎల్ కమ్యూనికేషన్ సిస్టమ్ని మనం కాపాడుకోకపోతే సో ప్రైవేట్ ఏజెన్సీ కమ్యూనికేషన్ సిస్టమ్ని ఎలా నమ్ముతాం? అలాంటి టైంలో మన రహస్యాలు ఏమన్నా ఉంటే వాళ్ళు అమ్మేసుకునే అవకాశం ఉంటుంది కదా. సో నేను అడిగేది అర్థం, నేను అనేది మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. సో ఏదైనా కానీ మన ఇండియా బిఎస్ఎన్ఎల్ ఖచ్చితంగా బతకాలన్న ఉద్దేశంతో కడుపు మంటతోటే వీడియో చేసాను తప్పితే ఇంకా ఏ ఉద్దేశంతో అయితే కాదు. ఫ్రెండ్స్, ఏదైనప్పటికీ కూడా నాకు జియో అండ్ ఎయిర్టెల్ విషయంలో బాధపడిన విషయంలో ఒకటే, మాదంతా రైతు కుటుంబాలు. ఇక్కడ మొత్తం ఆరు వందల మంది ఉంటాం మేము. మా ఊర్లో ఉండేది ఆరు వందల మంది. మా బాబాయిలు, పెదనాన్నలు, పిన్నులు, ఆంటీలు, అలాగే మామలు, అత్తలు, వీళ్ళందరూ నిద్ర లెగిస్తే అదిగోండి ఆ కనిపించేటువంటి పొలాల్లోకి వెళ్ళి రోజంతా పనిచేసుకొని ఉదయం పోయి సాయంత్రానికి ఇంటికి వస్తాం. సో మేము మనకంటే తప్పదు, ఏదో స్మార్ట్ ఫోన్కి అలవాటు పడ్డాం, తప్పదు. రెండు వందల యాభై కాదు మూడు వందలైనా రీఛార్జ్ చేసుకుంటాం, ఏడుస్తా, కష్టపడిన డబ్బులు తీసుకెళ్ళి పెడతాం, వేరే విషయం. బట్ వాళ్ళు ఏమైనా నెట్ఫ్లిక్స్ చూస్తారా, అమెజాన్ ప్రైమ్ చూస్తారా, ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ఏమైనా డేటా మీద డిపెండ్ అవుతారా? వచ్చి ఏదో ఫోన్ కాల్స్ చేసుకొని సాయంత్రానికి ఏదో ఉన్న ఫుడ్ తిని పనుకుంటారు. అలాంటి వాళ్ళకి కూడా నువ్వు రెండు వందల పది రూపాయలు, రెండు వందల ఇరవై రూపాయలు, రెండు వందలు అట్లా పెడితే ఎలా? నా క్వశ్చన్ అయితే ఇది, ఎలా అలా పెడితే ఎలా? కనీసం నూట యాభై రూపాయల దగ్గరలో ఉత్త కాల్స్తో ఏదైనా ఒక ప్యాక్ ఇచ్చారా జియో ఎయిర్టెల్? నేను అడుగుతున్నా, ఒకే ఒక ప్యాక్ ఇవ్వచ్చు కదా. సో ఎంతసేపు సరే మెట్రో సిటీస్ సిటీస్ అండ్ ఇక పల్లెటూరులో ఉండే మాలాంటి యూత్ని మీరు టార్గెట్ చేయండి, నో ప్రాబ్లం. బట్ వాళ్ళ కోసమైనా సరే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏదైనా ఒక ప్లాన్ అయినా ఇచ్చారా? ఇవ్వలేదు. సావ దుబ్బి పట్టడానికి మొత్తం రెండు వందల నుంచి పైకి పెట్టేశారు. సో చూద్దాం, టాటా గ్రూప్ యాడ్ అయిన తర్వాత BSNL కొత్త మార్పులు అయితే వస్తాయి. ఆ ఫోర్ జీ స్పెక్ట్రమ్ ఏదైతే ఉందో దాన్ని అయితే మాత్రం స్ప్రెడ్ చేస్తారు త్వరలో. సో ప్రైజెస్ ఇలా ఉండి లేదు ఒక పది ఇరవై రూపాయలు పెంచినా నో ప్రాబ్లం. సో అందరూ BSNLకి మూవ్ అవుతారు. నెక్స్ట్ స్టెప్ మీరు ఏం తీసుకుంటారో మేము అందరం చూస్తాం. ఇప్పుడు నేను చూ నేనే కాదు, ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళందరమే, అలాగే చాలామంది అయితే చూస్తారు, వెయిట్ చేయండి. మీరు మాత్రం ఇలాగే కూర్చుంటామంటే మాత్రం మీకైతే మాత్రం డబ్బులు తప్పవు. జాగ్రత్తగా మీరు కూడా మూవ్ ఆన్ అయితే అవ్వాలి తప్పదు. అక్కడ ప్రైజెస్ ఎంత ఉన్నాయో చూసుకొని BSNLలో వాటిని బట్టి ప్రైజెస్ మీరు డిసైడ్ చేసుకోండి. అంతేగాని మీ ఇష్టం వచ్చినట్లు మాత్రం ఇలా పెట్టేయాలంటే మాత్రం అది బాధపడే విషయం. చాలా బా అంటే బాధపడతాం ఫస్ట్, తప్పదు. ఎందుకంటే ఫస్ట్ మిడిల్ క్లాస్ వాళ్ళమే. సో కష్టపడి సంపాదించుకున్న రూపాయిని పెట్టలేక బాధపడతాం. తర్వాత ఆల్టర్నేటివ్ ఎత్తుక్కుంటాం. సో మేమేమి ప్రీమియం కస్టమర్స్ కాదు, మమ్మల్ని బేస్ చేసుకుని ఇండియాలో ఉండే వాళ్ళందరూ కూడా కష్టపడి బతికే బతికే వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మీరు ప్రాపర్ ప్లాన్స్ అయితే మెయింటైన్ చేయాలి. సో ఈ వీడియో ఉద్దేశం అయితే ఒకటే, కనీసం మినిమం ప్యాక్స్, ఓన్లీ కాల్స్ మాత్రమే ఉండే ప్యాక్స్ అయినా సరే కొంచెం అందుబాటు ధరల్లో ఇవ్వమని నేను ఈ వీడియో పూర్వకంగా మిమ్మల్ని అడుగుతున్నాను. సో నా ఈ యొక్క మాటకి ఎవరైతే సపోర్టెడ్గా ఉంటారో వాళ్ళు కనీసం లైక్ చేయండి ఖచ్చితంగా. ఎక్కువ మందికి ఈ వీడియో వెళ్ళాలని ఆశిస్తున్నాను. ఇక డేటా ప్యాక్స్ అంటారా, టూ మచ్గా పెట్టేశారు, అంత పెట్టకుండా కొంచెం తగ్గించుకుంటే బాగుండని నేనైతే జస్ట్ చెప్తున్నాను. మొన్న ఆ వీడియో కింద నేను చూస్తే ఒక్కొక్కళ్ళు మూడు నాలుగు ఐదు సిమ్ములు కూడా పోర్ట్ చేసామని చెప్తున్నారు. నాకు అసలు బుర్ర పాడైపోయింది.
రెండు మూడు అయితే తక్ అంతకంటే ఎక్కువే కానీ తక్కువ అయితే ఎవరు చెప్పట్లేదు. వాళ్ళ కాడ ఉన్నటువంటి సిమ్లన్నీ పోర్ట్ పెట్టేసామని చెప్తున్నారు, ఆల్రెడీ మారానని చెప్తున్నారు. నేను నిన్న వీడియో చేస్తే దాని కింద ఒక అన్న కామెంట్ చేశాడు, ఏమనంటే ఒక ట్రైన్ మనం రిజర్వేషన్ చేసుకునేటప్పుడు ఎట్లయితే జనరల్ టికెట్స్ అలాగే మన ప్రీమియం టికెట్స్ అనేవి ఉంటాయో అట్లాగే మీకు కావాలనుకుంటే ప్రీమియం టికెట్స్ ఇవి ఇంత స్పీడ్గా నెట్ వస్తుంది కాబట్టి వాళ్ళు ప్రీమియం టికెట్ అయితే పెట్టుకున్నారు. కావాలంటే మీరు జియో ఎయిర్టెల్ అయితే మాత్రం ఉండండి, లేకపోతే జనరల్గా ఉండేటువంటి బిఎస్ఎన్ఎల్లోకి అయితే వెళ్ళిపోండి అని చెప్పి నాతోటి మామూలుగా అన్నాడు. నేను నేను తప్పు పట్టట్లేదు, కాకపోతే నా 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 క్వశ్చన్ ఏంటంటే మీకు ఒకే ట్రైన్లో జనరల్ టికెట్ ఉంటుంది, అలాగే మనకి ఏదైతే ప్రీమియం టికెట్స్ ఉంటాయి బుకింగ్ అదే ఏదైతే మన రిజర్వేషన్స్ ఉంటాయి ఏసీ రిజర్వేషన్స్ ఒకే ట్రైన్లో ఉంటాయి. అలాగే ఇప్పుడు జియో కానీ ఎయిర్టెల్లో కానీ ఆ మినిమం జనరల్ ఏదైతే ప్యాక్స్ ఉన్నాయో ఉండాలి కదా, అవి కూడా ఉండాలి అండ్ ప్రీమియంగా ఉండేవి కూడా ఉండాలి, రెండు ఉంటేనే కదా. సో ఏమి లేకుండా డైరెక్ట్గా ప్రీమియం నార్మల్ పీపుల్స్ని కూడా ప్రీమియమే కొనుక్కొని ట్రైన్ ఎక్కండి అంటే ఎట్లా కుదురుతుంది? నా నా బాధ అయితే ఇది అర్థమైంది అనుకుంటున్నాను, నాకు వచ్చినంత వరకు మీకు చెప్పాను, సో అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఈ వీడియోలో నేను చెప్పదలుచుకుంది అయితే ఇదే. సో అందరికీ ఉపయోగపడే ప్యాక్స్ పెట్టమని నేను అంటున్నాను. సో అట్లా పెట్టకపోతే BSNL పోర్ట్ అయ్యేది పోర్ట్ అయ్యేది. సో బిఎస్ఎన్ఎల్లో చాలా తక్కువ దొరుకుతున్నాయి కాబట్టి. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.